అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అల్లం వేసుకుని చారుని, అలాగే చారులోకి సైడ్ డిష్గా దొండకాయ ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. రెండు కూడా చాలా చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మీకు చారు క్వాంటిటీ ఎంత కావాలో అంత వాటర్ని తీసుకుని దానికి తగ్గట్టు చింతపండును తీసుకోవాలి. చింతపండును బాగా ఇలా రసం తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక టమాటాని శుభ్రంగా కడిగి ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని చూపించిన విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నట్లయితే కొత్తిమీర కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ అనేది రసంలోకి దిగుతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇందులోకి కచ్చాబచ్చాగా దంచుకున్న అల్లం ముక్కను వేసుకుని బాగా మరిగించుకోవాలి. చారు ఈ విధంగా మరిగినట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మరిగిన తర్వాత తాలింపు వేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నట్లయితే చారు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కొద్దిగా వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును వేసుకొని అంతా వేగించుకోవాలి. ఇలా అంతా వేగిన తర్వాత రసాన్ని వేసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా రసం రెడీ అయిపోయింది. ఇప్పుడు దొండకాయ ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ ఫ్రై రసంలోకి కమ్మ కమ్మగా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. దీని తయారీ విధానం కూడా చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకోవాలి. వీటిని దోరగా వేగించుకోవాలండి.
ఇలా కొద్దిగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకుని ఇవన్నీ కూడా వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అదే కళాయిలోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుని ఇవి కూడా దోరగా వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ ఫుల్గా కారం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. స్టవ్ మీద కళాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత దొండకాయ ముక్కలను వేసుకుని వేగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఆయిల్ లేకోకుండా దొండకాయ ముక్కల్ని ఒక కళాయిలోకి తీసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా తీసేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని మనం ఈ దొండకాయల్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే దొండకాయ ముక్కలకి ఈ పౌడర్ అంతా కూడా పట్టి చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి దొండకాయలు. అలాగే కరివేపాకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా దొండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి.